దరిద్రుడా, ఉద్యోగుల బదిలీల కోసం డబ్బులు అడిగేటువంటి నిష్ఠ దరిద్రుడు ఎవడన్నా ఉన్నాడా ఈ జిల్లాలంటే అది నువ్వే కదా. సోమిరెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మంచిది. జనాలు నీ నోట్లో ఊస్తున్నారు. నువ్వు కొట్టేసావు వాళ్ళ దగ్గర నుంచి. దాని ద్వారా ఈరోజు పాపం అదనంగా కట్టాలి అంటే వాళ్ళు మరలా కట్టి ఇంకా మాకు ఇక్కడ అవసరం లేదు, ఇక్కడ వెళ్తానని చెప్పి చెప్పి క్రిబ్కో ఈరోజు వెళ్ళిపోవడానికి కారణం ఈ సోమిరెడ్డి కాదా? మాట్లాడితే ఆయన నీలిగి నీలిగి పరిశ్రమలు తెస్తాడంట. మొన్న చెప్తున్నారు, అనిల్ అంబానీని టీకి తీసుకురమ్మన్నా అంట. నాకు పాత రోజుల్లో ఊరికి మనగాడు సినిమా గుర్తొచ్చింది. దాంట్లో వాడు రావు గోపాలరావు అంటుంటాడు, ఏమని, ఊర్లోకి కొత్త అధికారి వచ్చాడే అంటే, అరే ఊర్లోకి ఏ కొత్త అధికారి వచ్చినా సరే ఈ గన్ పాపారావు బాబు గారి ఇంట్లో మూడు రౌండ్లు మంచి గుచ్చుకోవాలి కదా, తెలీదా అని అంటుంటాడు. అట్లా ఇప్పుడు ఈయన ఎవడొచ్చినా సర్వేపల్లిలో నా దగ్గర టీ తాగాలి కదా తెలీదా అని అనిల్ అంబానీకి సంబంధించి కలెక్టర్ గారితో చెప్తున్నా అంట. ఆ భూములు వాళ్ళకి ఇవ్వడానికి లేదు అంటే ఆయన టీకి రావాలా, ఆయనతో డీలు మాట్లాడుకోవాలి, ఆయనకి సమర్పించాలా, పోవాలా, లేకపోతే సర్వేపల్లిలో అనిల్ అంబానీతో సహా ఎవరు పెట్టినా సరే జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నా అంటే ఏమని, ఆ భూములు ఇవ్వాలి అని అంటే అక్కడ చాలా సమస్యలు ఉన్నాయండి, అంత త్వరగా కాదు అని చెప్పి చెప్పిన కారణం ఏంది, నీకు డబ్బు వస్తే తప్ప అక్కడ ఉపాధి అవకాశాలు రాకూడదు, పరిశ్రమలు రాకూడదు. ఆ విధంగా దరిద్రుడా అన్నింటిని తరిమేసిన తర్వాత ఒకటో ఏదన్నా వస్తే దాని ద్వారా ఏదన్నా ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి చూస్తే వాటికి సంబంధించినటువంటి దాంట్లో అంత అవినీతి జరిగింది, ఎంత అవినీతి జరిగిందని చెప్పి చెప్పి కూసేటువంటి నువ్వు సోమిరెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మంచిది. జనాలు నీ నోట్లో ఊస్తున్నారు. ఎందుకంటే నువ్వు చేసేటువంటి పాపాలు ఒకనాటివి కాదు. ఎవడన్నా రియల్ ఎస్టేట్ వెయ్యాలి అంటే నీకు డబ్బులు ఇవ్వాలి, ఎవడన్నా పరిశ్రమలు పెట్టాలంటే నీకు డబ్బులు ఇవ్వాలి, ఎవడన్నా పాపం భూములు కొనుక్కోవాలి అంటే నీకు డబ్బులు ఇవ్వాలి, ఎవడన్నా లేఅవుట్ వేయాలంటే నీకు డబ్బులు ఇవ్వాలి, దాంతోపాటు ఎవడన్నా గ్రావెల్ ఎత్తాలంటే ముందు నీతో మాట్లాడాలా. నీకు సంబంధించినటువంటి దాంట్లో నేను చెప్పినట్టుగా ఇసుక చూసుకుంటూ దోచుకున్నావు. గ్రావెల్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, బూడిద దగ్గర నుంచి, లేఅవుట్ దగ్గర నుంచి దరిద్రుడా, ఉద్యోగుల బదిలీల కోసం డబ్బులు అడిగేటువంటి నిష్ఠ దరిద్రుడు ఎవడన్నా ఉన్నాడా ఈ జిల్లాలంటే అది నువ్వే కదా. జిల్లా స్థాయి అధికారులను బదిలీలకి ఇరవై ఐదు లక్షల రూపాయలు లెక్కన తీసుకున్నావు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ జిల్లాలో నువ్వేమన్నా మంత్రివా? ఈ జిల్లా ఏమన్నా నీకు జాగిరా? ఈ జిల్లాలో ఎవడన్నా పని చేయాలంటే వాడికి ఫోన్ చేసేది, దబాయించేది, బెదిరించేది, తెల్లవారమన్న నీ బ్రోకర్ ఒకడు పోయేది, వాడు పోయి అయ్యా ఎందుకు నేను మీరు ఎంత తృణోపణం సమర్పించండి అంటే మన బేరాలు మాట్లాడుకునేది. ఫైనల్గా ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తే వాడు ఇక్కడ పనిచేస్తారు, లేకపోతే వాళ్ళని బదిలీ చేయిస్తావు. ఎంత దరిద్రమైనటువంటి పనులు ఉన్నాయి. నీది ఒక బ్రతుకా? నువ్వు ఒక మనిషివా? నీ అవినీతి బ్రతుకు బతికేటువంటి నీలాంటి చండాలపు పనికి మాలినోడు మిగతా వాళ్ళు మాట్లాడేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంటుంది? నీకు ధైర్యం ఉంటే రా, మాట్లాడు. ఈరోజు నేను అడుగుతున్నా, చంద్రబాబుని ఛాలెంజ్ చేస్తున్నా, చంద్రబాబు నాయుడు దీని మీద విచారణ చేయించి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో జరిగినటువంటి నేను చెప్పినటువంటి వాడి మీద విచారణ చేయించడానికి విజిలెన్స్ గిజిలెన్స్ వచ్చింది. నీ సంఖలో కోటిని పెట్టినట్టు తిరిగినట్టు తిరుగుతున్నావు విజిలెన్స్. నువ్వు విజిలెన్స్ వద్దు, ఏదైనా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో. ఎందుకంటే గతంలో కోర్టు కేసులు దొంగతనం అప్పుడు మీరు సిబిఐ అన్నారు, నేను సిద్ధం అన్నా. సిబిఐ వచ్చిన తర్వాత వాస్తవం తేల్చిన తర్వాత అన్ని మూసుకొని కూర్చొని ఉన్నారు మీరు, ఏ ఒక్కడు కూడా తెలుసుకోలే, అన్నీ మూతపడిపోయినాయి మీకు. కాబట్టి మరలా ఆ రోజు నువ్వు దగ్గర నుంచి కింద దగ్గర నుంచి చంద్రబాబు దగ్గర నుంచి లోకేష్ దగ్గర నుంచి ఇదిగో వీడు పనికి మాలినోడు అవినీతి బతుకు బతికేటువంటి వీడు సోములు రెడ్డి దగ్గర నుంచి అందరూ మాట్లాడారు. నేను ధైర్యంగా చెప్పా ఆ రోజు మీడియా ముందు, సిబిఐ ఎంక్వైరీ జరిగినాయని చెప్పా, జరిగింది. ఏం జరిగింది అనేటువంటిది ఆ తర్వాత చూస్తే ఆ సిబిఐ ఎంక్వైరీని తప్పు పట్టేటట్టుగా రాశారు ఈనాడులో వార్తలు. అంటే మీకు అనుకూలంగా సిబిఐ చేస్తే మాత్రం సిబిఐ బ్రహ్మాండమైంది, మీకు వ్యతిరేకంగా చేస్తేమో సిబిఐ మంచిది కాదు. కాబట్టి అవినీతి అనేది ఈ భూముల్లో నీ హయాంలో జరిగిందా, నా హయాంలో జరిగిందా? నీ హయాంలో జరిగినటువంటివి ఈరోజు ఆన్ రికార్డు ఉంది, రైతులు చెప్తారు పోతే అక్కడికి పోతే. కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళని ప్రలోభ పెట్టి రకరకాలుగా ఇబ్బంది పెట్టి, కాబట్టి నేను కేసులకి భయపడేటువంటి వాడిని కాదు.